అబ్బా, మళ్ళీ మొదలెట్టాడు. ఆగండి. పాండురంగ మాస్టారు, బడిని గుడిగా చేసుకుని ఆరాధనాభావంతో వృత్తికి అంకితమై పనిచేస్తున్నారు, బాగుంది.
అయ్యా,
కానీ ఇలా కాలేజీలో ప్రదక్షిణాలు చేస్తుంటే ఏదో ఒక రోజున పడిపోయే ప్రమాదం ఉంది, జాగ్రత్త. ఆగండి,
అయ్యా, మీరు మహోపాధ్యాయులు, మీ మాట అనుల్లంఘనీయం. తర్వాత అంతా పైవాడిదయ్యా.
టైం అవుతుంది, క్లాస్కి వెళ్ళండి.
ఇలా కర్వాటుడొకండు. అబ్బా ఓరి త్రాష్టుడా, అబ్బా ఓరి దుర్మార్గుడా, అబ్బా ఓరి మీ అమ్మ కడుపులు మాడా, ఇలా కొట్టి చంపుతున్నారేంట్రా? దొరికితే నీ తాట తీస్తాను. అసలు ఆ ప్రిన్సిపాల్ గారికి నీకు ఏం తెలుస్తొస్తుందిరా? నేను ఇలా ఎందుకు ప్రదక్షిణాలు చేస్తున్నానో? ఇదంతా నా కర్మ. అబ్బా గుడ్ మార్నింగ్. నువ్వెవరో రా ఈ కొండల అడ్డంగా.
హృదయం ఎక్కడున్నది నీ చుట్టూనే తిరుగుతున్నది. అందమైన అబద్ధం ఆడుతున్న వయసే నాలో విరహం పెంచుతున్నది.
నన్ను క్షమించండి, చూసుకోకుండా మీ పైన పడ్డాను.
మీరే నన్ను క్షమించాలి, నేను చూసుకోకుండా మీ కింద పడ్డాను.
మొత్తానికి ఉభయలో కింద మీద పడ్డామన్నమాట. కానీ పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదంటారు. ఇంతకీ నేను మంచివాడిని అంటారా చెడ్డవాడిని అంటారా?
మీరు మా చెడ్డ మంచివారు.
మరి అందుకే కామిని ముందు పుట్టి కామశాస్త్రం తర్వాత పుట్టిందని ఎప్పుడో చెప్పాడు వాత్సాయుడు.
నమస్కారం గుండు మాస్టారు.
గుండా? అదేంటాయ్?
మీ పేరు పాండు, మీ తలంతా గుండు. నా పేరు పండు, మా ఇంటి పేరు గుండు. అందుకే ఈ గుండు మాస్టర్కి పండు నమస్కారం.
ఇంతకీ నువ్వెప్పుడొచ్చావు?
సరిగ్గా మీరు కామని మేడం మీద పడ్డప్పుడు.
అసలు ఆ కామిని మీద పడ్డమనేది ఓ అనిర్వచనీయమైన అనుభూతి.
అందుకే ఈ విషయం కాలేజీ మొత్తం టామ్ టామ్ చేస్తా.
బాబు, నువ్వు చూసింది చూసినట్టు మర్చిపో. ఇందా వంద.
ఏంటండి నోటు చేతిలో పెట్టి నోరు ఇప్పనివ్వరు కదా.
రేపు కలుద్దాం, రేపు గుర్తుంచుకో. సరే.
నిన్ను ఏంటి సారీ, రోజుకోసారి గుద్దందే నిద్ర పట్టదా? ఎప్పుడు ఎటు నుంచి ఎలా వచ్చి గుద్దుతావు అని టెన్షన్ తో చస్తున్నాను. ఓ పని చేయి, పొద్దున్నే గేట్ దగ్గర నుంచి ఉంటాను, వచ్చి గుద్దేసేలు, సరేనా? ఆకలి అన్నోడికి ఏం పెట్టావు, వద్దన్నోడికి బిర్యానీ, అంతేగా.
ఆహా, అమ్మాయిలు రా రేయ్.
హాయ్, ఈ బ్లాక్ నాదిరా.
సూపర్ రెడ్ నాదిరా.
పాప, కాలేజ్ అయిపోయిందిగా, కాటేజ్కి వచ్చి కాస్త కంపెనీ ఇస్తావా?
ఎవరా మీరు? మర్యాదగా వదిలిపెట్టండి.
ఏ స్వీటీ,
సారీ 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 సారీ, పిడిపెట్లాడుతున్న నిన్ను కాదని చెప్పి దాన్ని పట్టుకున్నాను కోపమా?
సంజాయిషీలొద్దు. ఆలోచన లేకుండా ఊరికే ఆవేశపడటం కాదు. ఆపద వచ్చినప్పుడు తప్పించుకునే తెలివి ఉండాలి. సమయానికి మీ బావ రాకపోతే ఏమైండేది? చూడు, ఇంకెప్పుడు ఇలా చేయకు, వెళ్ళు.
కరెక్టే మాయ గారు, ఆ టైంకి నేను అక్కడికి వెళ్ళి ఉండకపోతే.
ఎందుకు వెళ్ళారు? తోటలో పనుందని వెళ్ళారుగా.
అది అది నేను
అది జరిగిందంటారు. చూడండి, కాలేజీలో ఏవో సమస్యలు వస్తూనే ఉంటాయి. మనం ఎన్నాళ్ళని కాపాడుతాం? వాళ్ళని వాళ్లే కాపాడుకోవాలి. అది నా కూతురు, దానికి ఆ ధైర్యం ఉంది.
మా కుర్రాళ్ళు కొట్టించిన లక్ష్మి ముందు బయటికి పంపించరా.
నేను బ్రోకర్.
మేము ఇంత సీరియస్ గా మాట్లాడుతుంటే నీకు అంత కామెడీగా ఉందా? చెయ్యి విరగొట్టారన్నా. ఇంకో ఐదు నిమిషాల్లో లక్ష్మి ఇక్కడ ఉండి తీరాలి. ఈ చేత్తో అన్నం తినలేక ఈ చేత్తో తింటున్నాను. లేకపోతే నిన్ను నీ కాలేజ్ ను మా రౌడీలతో కలిసి నేలమట్టం చేస్తాం, జాగ్రత్త. పో.
మనకెందుకు వచ్చిన గొడవ అండి?
నేను ఎక్కడ పెట్టుకున్నానండి గొడవ?
బాబు, ప్రిన్సిపల్ గారిని పర్మిషన్ అడిగి లక్ష్మిని నేను పంపిస్తాను.
పదండి.
అదేండి ప్రాబ్లము, అర్థమైంది కదా?
పోనీ పోలీసులు ఫోన్ చేస్తే?
ఈ ఆలోచన బాగుందండి.
ఏం బాగుందండి? పోలీసులకు ఫోన్ చేస్తాము, వాళ్ళు వస్తారు, ప్రిన్సిపాల్ ఎవరంటారు, మిమ్మల్ని చూపించాల్సి వస్తుంది. పోలీసులు ప్రెస్ ఫోన్ చేస్తారు, ప్రెస్ ఎలక్ట్రానిక్ మీడియా ఫోన్ చేస్తారు, అందరూ కలిసి ఆ అమ్మాయి బతుకు అధ్వానం చేస్తారు.
ఆవిడ కాదు, ఈవిడే.
ఓ, ఆ అమ్మాయి బతుకు అధ్వానం చేస్తారు.
What is the solution?
Sir, నా బ్రెయిన్ ఆఫ్ ఆంధ్రాకి ఒక అద్భుతమైన ఐడియా వచ్చింది. సాహసం చేయరా డేంబకా టైప్ లో మన స్టూడెంట్స్ లో ఒక చాకు లాంటి కుర్రాడితో ఫైట్ చేయిస్తే.
No no no, it will become another problem.
పిన్నిస్తో కూర్చునే పోయేది గనతో కాల్చమంటాడమ్మా.
సార్, ఓ పని చేస్తే హాఫ్ డే లీవ్ ఇచ్చేద్దాం, లాంగ్ బెల్ కొట్టేద్దాం,
అందరూ వెళ్ళిపోతారు అప్పుడు.
సార్ బాగుంది సార్.
ఏంటి?
లాంగ్ బెల్ కొడితే అందరూ వెళ్ళిపోతారు. ఆడపిల్లల గుంపుతో కలిపి లక్ష్మిని బయటికి పంపించేద్దాం, వాళ్ళు గుర్తుపట్టలేరు.
Good idea.
Correct sir.
విన్నావమ్మా లక్ష్మి, జాగ్రత్తగా వెళ్ళాలి.
అయ్యా, నేను ఇంకా పనిలో ఉంటానండి.
ఏ పనిలో?
లాంగ్ బెల్ కొడతానండి.
స్టూడెంట్స్ కి ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేసి అప్పుడు కొట్టు లాంగ్ బెల్.
అలాగే.
వెళ్ళు.
గ్రౌండ్ లో ఫాస్ట్ గా వెళ్ళండి, వెళ్ళండి, గో గో గో.
లక్ష్మిని అందరూ కవర్ చేయండి. చెప్పిందంతా జాగ్రత్తగా విన్నారుగా, ఎక్కడ ఆగద్దు, పరిగెత్తుకుంటూ వెళ్ళండి.
ఇలా అయితే ఎలాగ?
మీరేం కంగారు పడకు సార్, లక్ష్మి నేను తీసుకెళ్తాను.
నువ్వా? వాళ్ళు మామూలు వాళ్ళు కాదయ్యా, రౌడీలు.
సీను, చాలా రిస్క్, మరోసారి ఆలోచన.
ఆ అమ్మాయి ఇంట్లో దింపే బాధ్యత నాది, నన్ను నమ్మండి సార్.
ప్రిన్సిపల్ గారు మీరేమంటారు?
సరే లక్ష్మి
రా, వెళ్ళిరమ్మా.
జాగ్రత్త.
అన్నా వాళ్ళు పారిపోతున్నారు.
అయ్యో వాళ్ళు వచ్చేస్తున్నారు, త్వరగా పోనీ, తొందరగా పోనీ సీను.
దిగు.
ఇక్కడ
కావాలి
వాళ్ళు వచ్చేస్తున్నారు.
నేను ఇంకా దొక్కలే.
అమ్మా సీను, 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 ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం సీను, వాళ్ళు వచ్చేస్తున్నారు.
అయ్యో బాబోయ్. నేను దొక్కలేను, నా వల్ల కాదమ్మా. అదిగో నా వాళ్ళ సైకిలే.
ప్లీజ్ సీను,
నువ్వు రాలేదు.
రా సీను, ప్లీజ్.
ఇక్కడెక్కడ ఉండిటారన్నా?
నాకు బాగా తెలుసు నీ ప్లాన్ ఏంటో. నువ్వు నా మీద కోపంతోనే కదా ఇదంతా చేస్తున్నావు. నువ్వు జీవితంలో బాగుపడవు, నువ్వు పరీక్ష ఫెయిల్ అవుతావు. నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళు ప్లీజ్.
అదిగో అన్నా
వాళ్ళు వచ్చేస్తున్నారు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
రాని
లక్ష్మి డార్లింగ్. తమ్ముడు చూడ్డానికి మంచి వాళ్ళ ఉన్నావు, నీకు మాకు మధ్య ఎలాంటి గొడవలు లేవు.
అన్నయ్య అలాగేనే, ఓకే వస్తున్నాను.
మాకు కావాల్సింది లక్ష్మి. నువ్వో ఓ రావేనా చిలక.
అన్నయ్య, మీకు ఈ అమ్మాయికి గొడవ ఏంటన్నయ్య?
నీకు చెప్పాలా? నీకు చెప్పాలెట్రా?
అది ఓ నాకు చెప్పొద్దులే, వాళ్ళకి చెప్పండి.
నీకు చెప్పాలా?
అయినా మీ టైం అయిపోయింది అనుకుంటా, ఇంకా మీరేం చెప్పినా వాళ్ళు వినరు. సరే మీరు చూసుకోండి రా.
రావద్దు, మా సంగతి నీకు తెలీదు.
స్టూడెంట్ పవర్ ఏంటో చూపిస్తాంరా.
అయిపోయారా దెబ్బకి.
మీరు హెల్ప్ చేశారు కదా.
నన్ను వదిలేసి వెళ్ళొద్దు.
మాస్టర్ నమస్కారం. మాస్టర్ నమస్కారం.
నమస్తే.
చిన్న డౌట్ అండి.
ఏంటి?
ఇంగ్లీష్ లో లెటర్స్ ఏనండి?
అది తెలియకుండా చదివేస్తున్నావా? ట్వంటీ సిక్స్ లో
అందులో ఏబిసిడీలు వాడకుండా ఓ ఇరవై పదాలు గుక్క తిప్పుకోకుండా చెప్పండి
నేను క్లాస్కి వెళ్ళాను, అమ్మాయిలు లేచి నిలబడ్డారు.
మాస్టారు.
నేను ఇంగ్లీష్ లోనా?
ఇంగ్లీష్ లో
ఏంటి ఏబిసిడి లెటర్స్ లేకుండా ఇంగ్లీష్ లో వర్డ్స్ ఉన్నాయా?
ఉంటాయి.
చెప్పు, ముందు చెప్పు.
ఒక వంద ఇవ్వండి. O N E one T W two T H R E three F O U R four up to ninety nine.
Hundred
మీ జేబులో ఉంది.
Seenu, Seenu, I'm sorry Seenu, తప్పంతా నాదే, క్షమించు.
ఏం చేయాలి ఇప్పుడు?
Friends okay? Please Seenu, please. Thank you.
ఈ మధ్య నీకు బొత్తిగా భయం లేకుండా పోయింది. నువ్వు గుడ్డు ఇక్కడ పెట్టావు, అది జారి పడితే? లేదులేమ్మా లేదులే.
సుమతి,
సుమతి, అయ్యో
జరిగిపోయింది సుమతి, బాధపడకు.
ప్రతిసారి నాకే ఎందుకండి ఇలా జరుగుతుంది? ఈ జన్మకి తల్లినయ్యే అదృష్టం నాకు లేదేమోనండి.
ఊరుకో సుమతి, నువ్వే నాకు పాపవి, కంటి పాపవి. నిన్ను జీవితాంతం కంటికి రెప్పలా కాపాడుకుంటాను సుమతి.
ఇలాంటి అల్లుడు దొరకటం మన అదృష్టం పార్వతి.
అవునండి.
ఒక్కొక్కడిని చంపేయాలి అసలు. చెత్త సినిమా తీసుకొచ్చి.
రేయ్, నువ్వు సినిమా చూడవు, మమ్మల్ని చూడనివ్వు. ఏంట్రా వేస్ట్ రా బావా నువ్వు. ఛ, ఊడంతా అప్సెట్ చేసావురా.
చెప్పు తెగుద్ది.
కాస్త నవ్వు బావా. నిన్నే ఈ వయసులో ఇలాంటి సినిమాలు చూసి ఎంజాయ్ చేయకపోతే ఇంకెప్పుడు చేస్తావు బావా? ముందే చెప్పాను సినిమా ఇటువంటి సినిమాలు తీసుకురావద్దు.
ఆ కొట్టేదేదో చెప్పి కొట్టరా బాబు.
భక్తి సినిమా అని చెప్పి భూత్ సినిమా తీసుకొస్తాను నీ.
ఏంట్రా నువ్వు కొట్టావు?
సినిమాలో మంచి సీన్ వస్తుంటే వాడు కళ్ళు మూసుకోవడమే కాకుండా నా కళ్ళు మూసాడు.
దాన్ని నన్ను కొట్టాలా?
వేరే వాడు కూడా ఊరుకుంటాడా? నన్ను కొట్టావా?
వీళ్ళిద్దరు నన్ను కొట్టారు, మరి నేను ఎవరు కొట్టాలా? కుయ్య.
వర్షం వచ్చేటట్టుంది, సోదా ఇంటికి వెళ్ళండి.
అవునరా.
ఇవాళ నేను చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది. ఏంటి? ఏంటి?
వయసుల పంతము దీనికేది అంతము, ఈ మగువను బొమ్మనే కనిపెట్టిన దేవుడా, ఆ సుఖమే మోక్షమా, ఈ బంధం తెలుపుమా, ఈ భూమిలో ఆ మగువకై అన్వేషణే నా వేదన. ఇది తపనలు పుట్టిన ఆకలి, ఎద సూర్యుని మోసిన రాత్రి చూడుమా.
కొడితే కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలి రా, రవ్వాడాలి.
Good morning master.
అయ్యో,
Morning master.
గుద్దు గుడ్ మార్నింగ్ అంటారా?
గుడ్ మార్నింగ్ చెప్పే గుద్దాను మాస్టరు.
సరే, అసలు ఎవరికైనా ఎదురుగుండా వస్తూ నమస్కారం పెట్టాలనిపిస్తుంది, వెనకుండా వస్తూ కూడా నీకు గుడ్ మార్నింగ్ చెప్పాలని ఎందుకు అనిపించిందిరా?
మాస్టారు అదేంటో మిమ్మల్ని ముందు నేను చూసినా వెనక నేను చూసినా దండం పెట్టాలనిపిస్తుంది. ఆ రోజు మీరే కదటి ముందు నుంచి రావద్దు వెనక నుంచి రా అన్నారు.
అలా అన్నానా నేను?
మీరే
అరే, నువ్వు గుద్దిన గుద్దుడికి నా నడువులు ఇరిగిపోయి నేను పాఠం చెప్పడానికి కూడా పనికి రాకుండా పోయేలా ఉన్నాను.
మాస్టారు. నడుము విరిగిపోవడానికి పాఠం చెప్పలేకపోవడానికి లింక్ ఏంటి మాస్టారు?
ఆ లింకు నీకు అర్థం కాదు కానీ, అరే ఈసారి సైకిల్ మీద నాకు ఎదురుకుండా వచ్చినా వెనక నుంచి వచ్చినా నిన్ను చంపేస్తాను. నీకు అంతగా నమస్కారం చేయాలనిపిస్తే పక్క నుంచి వచ్చి సైకిల్ స్టాండ్ వేసి ఎదురుగా వచ్చి నమస్కారం పెట్టి వెంటనే సైకిల్ తీసుకుని వెళ్ళిపో.
అలాగే అలాగే
వెళ్ళిపోతావు కదా, వెళ్ళిపోతావు. పోను కింద పోరా, లేరా పోరా, నా కళ్ళ ముందు నుంచి పోరా నువ్వు.
మళ్ళీ ఏం జరుగుతుంది బాబాయ్?
నడువు నిజంగా ఇరిగింది లాగుందే. అమ్మో, ఇదిగో ఏమయ్యా మనుషులు కనపడలేదా? వెళ్ళిపోవడమేనా?
మీరా ఎవరో స్టూడెంట్ అనుకున్నాను, ఏంటి ఫ్రెష్ గా పడ్డారా?
లేదయ్యా, మొన్న పడింది, ఇంతవరకు లేవరా. నువ్వు లేపితే లేద్దాం అనుకుంటున్నా.
మనకు అంత పరువు కూడా కాలేజీలో.
మెల్లగా మెల్లగా మెల్లగా. అమ్మో అమ్మో అమ్మో,
అయినా ఎదురుగుండా వెళ్ళి గుర్తించుకోవడం ఎందుకండి?
ఎదురుగుండనా? తెలిస్తే మాట్లాడు, తెలియకపోతే మాట్లాడబాక. ఎదురుగుండా కాదు, వెనక్కుండా వచ్చి గుద్దాడు.
ఏదైనా కానీ గుద్దడం కామన్ గా జరిగింది కదా. ఏమండి, స్టూడెంట్లు అన్నాక వలపు అంటారు, అందులో మనం పడకుండా తెలివిగా తప్పించుకోవాలి.
అబ్బో, నేనేమో అమాయకంగా వాళ్ళలో ఇరుక్కుంటున్నాను, నువ్వేమో తెలివిగా తప్పించుకొని వంద రూపాయలు వంద రూపాయలు ఇస్తున్నావు.
ఆ
ఎందుకయ్యా వాడికి ఎదురుగా వెళ్ళటం ఎందుకు? వాడి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేక వంద రూపాయలు ఇచ్చుకోవడం ఎందుకు?
నా క్లాస్కి టైం అయింది, వెళ్తున్నా.
వాచి ఈ చేతికుంది, ఈ చేతికి, అటు బయటికి ఇటు క్లాసుకి, నేను క్లాసుకే.
అది వాచి కాదనుకున్నా. ఓ, మీరు బయటగా రండి.
ఎక్స్వై క్రోమోజోముల సమజాత ప్రాంతాల్లో ఉండే జన్యువుల్ని ఎక్స్వై సహలగ్న జన్యువులు అంటారు. అలాంటి జన్యువుల్ని లింగ పరిమితి జన్యువులు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, పురుషుల్లో గడ్డం, స్త్రీలలో స్తనాలు మొదలైన ద్వితీయ లైంగిక లక్షణాలు లింగ పరిమితి లక్షణాలు.
ఏ లక్ష్మి, సీను నిన్నే చూస్తున్నాడే.
అంతర్గత హార్మోన్ వాతావరణం వల్ల వీటి వ్యక్తీకరణ ఒకే లింగానికి పరిమితమై ఉంటుంది. ఆడామగ జీవులలో ఆటోజోముల మీదుండి వేర్వేరు లింగాల్లో భిన్న దృశ్య రూప వ్యక్తీకరణలు కలిగి ఉంటాయి. ఒక లింగానికి చెందిన జీవుల్లో బహిర్గతంగా, వేరొక లింగానికి చెందిన జీవుల్లో అంతర్గతంగా ఉండే జన్యువులను ఏమంటారు? లింగ ప్రభావిత జన్యువులు అంటారు.
ఏంటి సీను, ఇంత ఎండలో కూర్చుని ఎవరైనా చదువుతారా? ఉండు, నీ పని చెప్తా.
లక్ష్మి, నా బుక్ నాకు ఇచ్చేయ్.
ఎండలో ఈ చదువులేంటి? ఇవ్వను, ఇవ్వనంటే ఇవ్వను.
నా బుక్ లక్ష్మి, నా బుక్ ఇచ్చేయ్. లక్ష్మి, నీకే చెప్పేది, నా బుక్ నాకు ఇచ్చేయ్. లక్ష్మి, చంపేస్తా నా బుక్.
మళ్ళీ కంప్లైంట్ రాకూడదు, బుద్ధిగా చదువుకోవాలి. అల్లరి చేయడం రాలేదుగా, వెళ్ళు.
May I come in sir?
ఏంటి ఇంత ఆలస్యంగా నా క్లాస్కి రావడం?
Sorry sir.
వెళ్ళు వెళ్ళి కూర్చో. ఇప్పుడు మనం అల్లసాని పెద్దన విరచితమైన మను చరిత్ర అనే ప్రబంధంలోని వరూధిని ప్రవరాఖ్యం అనే పాఠం చెప్పుకుందాం. ప్రవరాఖ్యుడు ఒక ముని ఇచ్చిన పసరు ప్రభావంతో హిమాలయ పర్వతాలకు చేరి అక్కడ అద్భుతమైన ఎన్నో సుందర ప్రదేశాలను సంచరిస్తుండగా ఎండకు కరిగిన మంచు వల్ల కాళ్లకు ఉన్న పసరు పోయింది. ఇక ఇంటికి తిరిగి ఎలా వెళ్లాలో తెలియక చింతాక్రాంతుడై ఉండగా పరిమళభరితమైన ఒక గాలి వీచింది. అప్పుడు ముని అనే సుందరాంగి ఆ విగ్రహం శతపత్రేక్షణ చెంచరీకచూరం చంద్రాస్య చక్రస్తనిన్ కతనాభిం కమలానొకానొక మరున్నారీ.
Sirisha, అటు చూడు, నేను చేసిన తప్పుకి సీను శిక్ష అనుభవిస్తున్నాడు. క్లాస్ అయ్యాక వెళ్ళి సారీ చెప్పు.
అంటే.
సీను, బుక్ తీసుకో. ఏ, నన్ను క్షమించు సీను, అనవసరంగా నా వల్ల నీకు శిక్ష పడింది. I'm sorry scene, ఒక్కసారి మాట్లాడు ప్లీజ్. ప్లీజ్ సీను, నువ్వు మాట్లాడకపోతే నాకు చాలా బాధగా ఉంటుంది. ఏ బతిమలాడుకుంటే బెట్టు చేస్తున్నా, ఒక్కసారి క్షమించానని చెప్పు ప్లీజ్. సారీ చెప్తున్నాను కదా, ఒక్కసారి క్షమించానని చెప్పు ప్లీజ్. I'm sorry scene, నన్ను క్షమించు ప్లీజ్. అనవసరంగా నా మూలంగానే నీకు శిక్ష పడింది. I'm sorry please scene, ఒక్కసారి క్షమించు.
ఏ సీను, అన్నం తిందు గాని రారా. ఎంతసేపటి నుంచి పిలుస్తున్నాను, ఏం చేస్తున్నావురా అక్కడ? ఆ ఒరే, అక్కడే ఉంది. ఇందాకటి నుంచి పిలుస్తున్నాను. ఏంట్రా పైకి చూస్తూ ఆలోచిస్తున్నావు? నన్ను చూస్తే నవ్వులాట్లా ఉందా? కొట్టానంటేనా? లేరా లే, అన్నం తిందురా రా నాన్నా, పద కూర్చో. వేళకింత అన్నం తినకుండా ఏంట్రా ఆలోచనలు? తిను, నాలుగు ముద్దల అన్నం తింటే నాలుగేనుగుల బలం వస్తుందిరా. తిను బాబు, నా బంగారు కొండ. అయ్యో, ఒరే ఏంట్రా అన్నం వదిలేసి నేల మీద కెలుకుతున్నావు? అయ్యయ్యా, వీడు మన లోకంలోనే లేడు.